మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. జ్యోతికృష్ణ దర్శకత్వంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా, నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. సినిమా అనేది ప్రస్తుతానికి హిట్టా ఫ్లాపా అనే విషయానికి వస్తే ఒక రకమైనటువంటి మిక్స్డ్ టాక్ నడుస్తుందేమో అనిపించింది. ఎందుకంటే హిట్తోని ఫ్లాప్తోని సంబంధం లేకుండా దానికి సంబంధించినటువంటి కలెక్షన్స్ అనేవి ఆ రేంజ్లోనే ఉన్నాయేమో అనిపిస్తుంది. ముఖ్యంగా ప్రీమియర్కి సంబంధించినటువంటి షో పరంగా చూసుకుంటే దాదాపుగా పదకొండు కోట్లని కలెక్ట్ చేయడం జరిగింది. సో అది ఏడు కోట్లు తెలుగు నుంచి రావడం జరిగింది, మిగతాయి ఓవర్సీస్ నుంచి రావడం జరిగింది. ఇకపోతే ఆ సినిమా చూసినటువంటి చాలామంది కూడా అటు పవన్ ఫ్యాన్స్ అవ్వచ్చు, లేకపోతే సినీ లవర్స్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా పైన కొంచెం చూపిస్తున్నటువంటి ఆ విమర్శ ధోరణి ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే విఎఫ్ఎక్స్ విషయంలో ఎందుకో ప్రేక్షకులు అంతగా సాటిస్ఫై అవ్వలేదు అనే అంశాన్ని డిస్కస్ చేయడం జరిగింది. అదే అంశాన్ని సినిమా హీరో అయినటువంటి A P deputy C M Pawan Kalyan కూడా నిన్న జరిగినటువంటి సక్సెస్ మీట్ మీడియా సమావేశంలో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో వాటిని మళ్ళీ మేము సరి చేసుకుంటాము, దానికి సంబంధించినటువంటి అంశాలని మళ్ళీ కరెక్ట్ చేసుకొని మళ్ళీ థియేటర్లో వాటిని తీసుకురావడం జరుగుతుంది కరెక్షన్స్ తర్వాత అన్నట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా గుర్రపు స్వారీకి సంబంధించినటువంటి విఎఫ్ఎక్స్ విషయంలో అవ్వచ్చు, లేకపోతే తోడేలకి సంబంధించినటువంటి సీన్స్ అవ్వచ్చు, ఇలా మొత్తం చూసుకుంటే మాత్రానికి ఐదు నుంచి పది నిమిషాల నిడివి గల విఎఫ్ఎక్స్ని మాత్రానికి మళ్ళీ కరెక్ట్ చేసి మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా A P deputy C M power star Pawan Kalyan నిన్న మీడియా వేదికగా చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ సినిమాకి సంబంధించినటువంటి కలెక్షన్స్ ఒక్కసారి చూసినట్టయితే ముఖ్యంగా ఈ కలెక్షన్స్ని మనం చూసాము. హరిహర వీరమల్లు సినిమా వచ్చిన దగ్గర నుంచి కూడా రెండు సినిమాలకి కంపారిజన్ నడుస్తూ ఉంది. ఒకటి పుష్ప వన్, పుష్ప టూ, అదైతే అదంతా ఒక సెక్టార్ అయితే, ఇంకొకటి హరిహర వీరమల్లుకి సంబంధించినటువంటి సెక్టార్ ఒకటి నడుస్తుంది. కాబట్టి ఈ కలెక్షన్స్ కూడా కంపారిజన్ చేస్తూ ఉన్నారు. మరి ఆ ప్రీమియర్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మనం కూడా చూసినట్లయితే, so first day collections all over India చూసుకుంటే గ్రాస్ చూసుకుంటే పంతొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది సిఆర్ అనేది మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. నైజాం నుంచి ఐదు పాయింట్ పది సిఆర్ తెలుస్తూ ఉంది. అలాగే సీడెడ్ నుంచి కూడా మూడు పాయింట్ ఏడు సిఆర్ మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. అలాగే వైజాగ్ నుంచి కూడా రెండు పాయింట్ ముప్పై సిఆర్ మనకి కనిపిస్తుంది. అలాగే ఈస్ట్ నుంచి కూడా రెండు పాయింట్ ఇరవై అనేది చాలా క్లియర్గా మనకి తెలుస్తుంది. అలాగే వెస్ట్ నుంచి కూడా ఒకటి పాయింట్ అరవై ఐదు సిఆర్ మనకి కనిపిస్తుంది. అలాగే కృష్ణా నుంచి చూసుకుంటే ఒకటి పాయింట్ పదకొండు సిఆర్ మనకి కనిపిస్తుంది. ఇంకా గుంటూరు, నెల్లూరు చూసుకుంటే మాత్రానికి రెండు పాయింట్ ఇరవై ఐదు సిఆర్ అన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఓవరాల్ గా చూసుకుంటే మాత్రానికి హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించినటువంటి ఆల్ ఓవర్ ఇండియా కలెక్షన్ మాత్రం పంతొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది సిఆర్ అనేది మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇకపోతే ఇదే సినిమాకి సంబంధించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు Pushpa one, Pushpa two premiere షోకి సంబంధించినటువంటి కలెక్షన్స్ ని ఇప్పుడు కంపారిజన్ చేసి మాట్లాడుతున్నారు అని మనం మాట్లాడుకున్నాం కదా. సో దానికి సంబంధించినటువంటి కలెక్షన్స్ ఒకసారి చూసుకున్నట్టయితే ఆ పుష్ప టూ ఏదైతే ఉందో దానికి దానికి సంబంధించి అంటే బాహుబలి సిరీస్తో ఇండియన్ బాక్స్ ఆఫీస్ని ప్రభాస్ ఏ రేంజ్లో తీసుకెళ్లాడో మన అందరికీ తెలిసిందే. అయితే పుష్ప సిరీస్తో అంచనాలు అనేవి తప్పని నిరూపించాయేమో అనిపించింది. ఎందుకంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఏ మాత్రం అంచనాలు లేకుండా వచ్చినటువంటి Pushpa part one box office వద్ద నాలుగు వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేయడం జరిగింది. ఇక పుష్ప టూ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. దాదాపుగా పదిహేడు వందల ఎనభై కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసి ఆల్మోస్ట్ బాహుబలి టూ రికార్డులు బద్దలు కొట్టాడని కొడతాడని అందరూ భావించారు. అయితే ఆ ఫీట్కు కొద్ది దూరంలో మాత్రం ఆయన ఆగిపోయినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇకపోతే ఇప్పుడు తాజాగా మనం మాట్లాడుకున్నట్టు ఈ రెండింటికి కంపారిజన్ చేస్తూ ఉన్నారు కదా. సో ఆ కంపారిజన్ చూసుకున్నట్టయితే ప్రీమియర్స్ కి సంబంధించినటువంటి ఆ కలెక్షన్ ఒకసారి చూసినట్టయితే పుష్ప టూ అనేది టాప్ ప్లేస్ లో ఉండగా ఆ రికార్డును హరిహర వీరమల్లు ఏమాత్రం కొట్టలేకపోయింది అనేది మాత్రం ఒకటి కనిపిస్తూ ఉండింది. ఎందుకు అనంటే డిసెంబర్ ఐదున పుష్ప టూ the rule చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలవటం జరిగింది. డిసెంబర్ నాలుగో తారీఖున వచ్చినటువంటి యూకే, యుఎస్ పలు ప్రాంతాల్లో పెయిడ్ ప్రీమియర్స్ పడ్డాయి. ఇక ఇండియా వైడ్ గా చూసుకున్నట్టయితే ఆరు వందల నలభై షోలకు పైగా పద్నాలుగు పాయింట్ నలభై నాలుగు కోట్ల రూపాయలు కలెక్షన్ చేయడం జరిగింది. వీటిలో పదమూడు పాయింట్ మూడు కోట్ల రూపాయలు కేవలం అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే వచ్చింది అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు Pushpa two versus Harihara Veeramallu premiere షోకి సంబంధించి చూసుకుంటే నిన్న పరంగా చూసుకుంటే హరిహర వీరమల్లు ప్రీమియర్ షో కేవలం పదకొండు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చినప్పటికీ కూడా ఈ రెండింటికి కంపారిజన్ చేసి చూస్తున్నారు కాబట్టి రెండింటితో కంపారిజన్ చేస్తే మాత్రానికి పుష్ప టూని మాత్రానికి హరిహర వీరమల్లు బ్రేక్ చేయలేకపోయింది అనేది మాత్రానికి ఇక్కడ మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అండ్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి హరిహర వీరమల్లు కలెక్షన్స్ అనేవి రానున్న రోజులు అంటే ఇప్పుడు ఇవాళ ఫ్రైడే కాబట్టి సాటర్డే సండే ఉండింది కాబట్టి వీకెండ్ ఎఫెక్ట్ ఏమన్నా చూపించి ఇప్పటికే పుష్ప వన్ ఎలాంటి అంచనాలు అంగు ఆర్భాటం లేకుండా వచ్చేసి నాలుగు వందల కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది. దాని మీద ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్తో పదిహేడు వందల కోట్ల వరకు కలెక్ట్ చేసింది పుష్ప టూ. మరి హరిహర వీరమల్లు పదిహేడు వందల కోట్ల వరకు వెళ్తదా లేదా ఏంటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నప్పటికీ కూడా ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి సినిమా పరంగా విఎఫ్ఎక్స్లో ఎక్కడో కొంచెం అటు ఇటు చేంజ్ చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా గుర్రపు స్వారీలు కావచ్చు, తోడేలకి సంబంధించినటువంటి కామెడీ సీన్స్ అవ్వచ్చు, ఓవరాల్గా ఐదు నుంచి పది నిమిషాల మధ్య ఆ నిడివిగల ఆ విఎఫ్ఎక్స్ని ఏమన్నా చేంజ్ చేస్తే ఈ సినిమా పైనటువంటి ఏదైతే ఒక మిక్స్డ్ టాక్ నడుస్తుందో ఆ టాక్కి సంబంధించినటువంటి వర్షన్ చేంజ్ అయిపోయి రానున్న వీకెండ్ డేస్లో మాత్రం వీకెండ్ డేస్లో మాత్రం ఖచ్చితంగా కలెక్షన్లు పెరిగే అవకాశం ఉందా లేదా అంటే మనం కూడా మండే వరకు వెయిట్ చేయాల్సిందే.